Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప. మరి ఇంత క్షేమంగా సజీవంగా ఉంచిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే ప్రతి దినము కూడా దేవునితో మాట్లాడటంతోనే మీ దినాన్ని మొదలు పెట్టండి. అది మీరు చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుని ఉంటారు. అలాగే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడైనా, కాలేజీలకు వెళ్ళేటప్పుడైనా, ఆఫీసులకు వెళ్ళేటప్పుడు, మీ పనులకు వెళ్ళేటప్పుడు కూడా ప్రయాణంలో కూడా దేవుణ్ణి స్తుతించడం అలవాటు చేసుకోండి. ఫోన్లు తీసి పక్కన పెట్టేసేయండి. నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నన్ను క్షేమంగా తీసుకెళ్తున్నాడు, నా తండ్రి నాకు తోడుగా, నా ముందు నా తండ్రి ఉన్నాడు కాబట్టి నేను క్షేమంగా వెళ్తున్నాను. నేనెంత, నా భక్తి ఎంత, నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని అలా అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా తండ్రి మీ ముందు ఉంటాడు. ఎంత భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నా కూడా మన దగ్గరికి ఎలాంటి ప్రమాదం కానీ, ఎలాంటి కీడు, ఏ తెగులు కూడా మన దాకా రానివ్వడు తండ్రి. మనమేమన్నా మొయ్యలేని బరువులు మోస్తున్నామా? భరించలేని బరువులు మోస్తున్నామా? కాదు కదా. తండ్రిని జ్ఞాపకం చేసుకుని స్తుతించడమే మనం చేయాల్సింది, ఇంకేం అవసరం లేదు. నా తండ్రి, నేను అడిగిన నా తండ్రి నాకు తోడుగా రావడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అనుకోండి చాలండి. ఇక దేని గురించి మనం ఆలోచించనక్కర్లా. ఒక 2 రోజులు మీరు అనుకోండి, ఫోన్ పక్కన పెట్టేసి, ఖచ్చితంగా ఇక మూడో రోజు నుంచి తండ్రే మీకు జ్ఞాపకం చేస్తాడు ప్రతి విషయంలో కూడా. నా తండ్రి నాకు ఈ పలానా సమస్యలో నా తండ్రి నాకు ఆ పరిష్కారం పంపించాడు, నాకు సహాయాన్ని పంపించాడు నా తండ్రి అని మీరు ఎంత బిజీగా ఉన్నా సరే దేవుని గురించి ఆలోచించడం, ఇంత చిన్న సమయం దొరికినా కూడా తండ్రిని స్తుతించడం, ఆరాధించడం జ్ఞాపకం చేసుకోండి. స్తుతించడం, ఆరాధించడం అంటే ఏం లేదండి, మీ జీవితంలో తండ్రి చేసిన, మీరు ఎప్పుడు మీరు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ వయసు వరకు కూడా తండ్రి ఎన్నో కార్యాలు మీ జీవితంలో చేస్తూ ఉంటాడు కదా. చేయలేదు అని చెప్పలేం కదా. తండ్రి ఉంటేనే కదా మనం ఇంత క్షేమంగా ఉన్నాము, ఇంత మంచి పొజిషన్లో ఉన్నాము. ప్రతిదీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎంత ఎక్కువ జ్ఞాపకం చేసుకుని ఎంత ఎక్కువగా తండ్రిని స్తుతిస్తారో, అయ్యా నా జీవితంలో ఆ సమయంలో అప్పుడు ఆ టైంలో నాకు ఎవ్వరు నాకు హెల్ప్ చేయలేదయ్యా, కానీ మీరు నాకు సహాయం పంపించారు, ఫలానా వాళ్ళతో నాకు సహాయం పంపించారు, నేనెంత అయ్యా, నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవడం అలవాటు చేసుకోండి. ప్రయాణాల్లో దేవుని స్తుతించడం అదే అలవాటు చేశాడు తండ్రి నాకు, ఇంత గొప్ప ధన్యత ఇచ్చాడు తండ్రి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్ర మేము పోయామంటే అది మీరిచ్చిందే నా తండ్రి.
ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? మీరు కొనకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమోయకుండా అంత క్షేమంగా అంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఇంత భద్రత ఎవరిస్తారయ్యా? మా తల్లిదండ్రులు మాకివ్వలేరు, మా బిడ్డలైనా సరే, మా బంధువులైనా, మా స్నేహితులైనా సరే, మమ్మల్ని ప్రేమించే వాళ్ళు కూడా ఎవ్వరు నా తండ్రి ఇంత భద్రత మాకివ్వలేరు. మేమే పాటి వారం నా తండ్రి ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ దినాన సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఈ సమయానికి మెలకువ రావట్లేదు ఎంతో మంది బాధపడుతున్నారు. 3 గంటలకు లేచి తెల్లవారుజామున నా తండ్రి పాదాల దగ్గర నా సమస్య పెట్టాలి అని ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో బాధపడుతున్నారు. వారికంటే మేము గొప్పవారం కాదయ్యా. అయినా సరే మీరు మమ్మల్ని తట్టి లేపిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టి మా మీద ఉండడానికి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి గృహాన్ని దర్శించి కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు తీసివేసిన ప్రభ, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించేలా, సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా, మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీరు చేసిన ప్రతి మేలు, ప్రతి దినము వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే ప్రతి మేలు కూడా జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాలను, కృతజ్ఞత హృదయాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారికి నా ప్రభ ఎంత గొప్ప ధన్యత ఇచ్చారు నా తండ్రి. ఆయనంత గొప్ప వాళ్ళం కాదు, దావీదు గారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీరు చేసిన ఏ మేలు కూడా మేము మర్చిపోకుండా ప్రతిదీ కూడా మేము జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతలు చెప్పే నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. నూతన ఆశీర్వాదాలతో మా కుటుంబాన్ని నింపమని అడుగుచున్న నూతన ప్రేమను నా ప్రభ మా మీద చూపించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ వారి పను, వారు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తే చాలు నా తండ్రి. మీ ఆశీర్వాదం మా కుటుంబంలో ఉంటే చాలు నా ప్రభ. తక్కువ జీతమైనా సరే కుటుంబంలో కావాల్సిన సమస్తము సమకూరుతాయి నా తండ్రి. ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా బిడ్డలకు నా ప్రభ మీ ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఎవరెవరైతే స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తున్నారో పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉన్న నా తండ్రి. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినా అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, ఎలాంటి ఆపద కీడు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఫీజుల విషయంలో నా తండ్రి బిడ్డలు ఇబ్బంది పడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీ పాదాల దగ్గరే కూర్చుని, అయ్యా ఇదిగో నాకు నా బిడ్డకి ఫీజు కట్టాలి, మనుషుల వైపు నేను చూడను, మీ దగ్గర నుంచి నాకు కొండల తట్టు నేను నా కన్నునెత్తినా సరే నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది, నా తండ్రి ద్వారానే కదా నాకు సహాయం దొరికింది అని నా ప్రభ మనస్ఫూర్తిగా మీ మీదే ఆధారపడేలా మీ కృప అనుగ్రహించిన మీరే బిడ్డలకు కావాల్సిన సహాయాన్ని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, బిడ్డలకు మంచి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి. ఈ లోక జ్ఞానం వెరితనం అన్నారు, ఈ లోకస్తులాగా నా ప్రభ బిడ్డలు ఉండకుండా నా తండ్రి మీ జ్ఞానంతో చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డిఎస్సి రాశారు నా ప్రభ, జాబ్ కొరకు ప్రార్థించమని అడిగారు, ఇంకా రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీ జ్ఞానాన్ని ప్రభు బిడ్డలకు అనుగ్రహించి, ఇన్ని సంవత్సరాలు ఒకవేళ వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడి రాశారేమో, అందుకే ఉద్యోగం పొందుకోలేదేమో, కానీ మీ పాదాల దగ్గరకు వచ్చిన తర్వాత మీ జ్ఞానంతో నా ప్రభ బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా ఆ ఉద్యోగం బిడ్డలే పొందుకుంటారు, ఎందుకంటే అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మరి ఉద్యోగం కావాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. ఉద్యోగం వచ్చిన తర్వాత గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా తగ్గింపు దీన మనసు ఇప్పటి నుంచే నేర్పించి నా తండ్రి ఉద్యోగాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం నా తండ్రి ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు నా ప్రభ, రాసి మరి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. ధైర్యాన్ని బిడ్డలకు విశ్వాసం కోల్పోకుండా స్థిరమైన విశ్వాసాన్ని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. మరి ప్రతి ఒక్కరు వారి కోరుకున్న ఉద్యోగం పొందుకునేలా బిడ్డల జీవితాల్లో అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి నా తండ్రి. నా మాట కాదయ్యా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభ మరి ప్రతి ఒక్కరు వారికి కావాల్సింది పొందుకునేలా, అడిగినవన్నీ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదయ్యా, కానీ మీరు చెప్పారు బలి అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం అన్నారు నా తండ్రి. బలి అర్పిస్తున్నాం కానీ మీ మాటకు లోబడట్లేదు, మీ మాట చొప్పున మా జీవితాన్ని మార్చుకోవట్లేదయ్యా. అందుకే మాకున్న సమస్యలు పోవట్లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేసినా కూడా ఆ సమస్యలు పోవట్లేదు నా తండ్రి. ఎంత భయంకరమైన సమస్యలు వచ్చినా సరే సమస్య గురించి బిడ్డలు ఆలోచించకుండా ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఏ విషయంలో నేను జారిపోతున్నాను, నేను బలైతే అర్పిస్తున్నాను కానీ నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవట్లేదా అని ప్రభ గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. బిడ్డల మనోనేత్రాలు తెరిచిన వారు చేసిన తప్పుకి పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతాయి నా తండ్రి ఒక్క చిన్న సమస్యకి. కానీ మీ హస్తాల దగ్గర కడితే నా ప్రభ సముద్రం వంటి శ్రమలు వచ్చినా సరే, నడి సముద్రంలో ఉండి మాకు బయటికి ఎలా రావాలో తెలియక సతమతమైపోతున్నా సరే మీరు కట్టిన ఇల్లు అయితే నా తండ్రి బండ మీద కట్టిన ఇల్లు లాగా స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. అలాగే నా ప్రభా ఎన్ని సమస్యలు వచ్చినా సరే భయపడకుండా అధైర్యపడకుండా యోబు గారి వలె నా తండ్రి ఆయనకున్న సమస్తాన్ని ఒక్క దినమందే కోల్పోయాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, విశ్వాసాన్ని కోల్పోలేదు. ఆ ధైర్యం ఇచ్చింది మీరే నా ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి సమస్యలు చూసి భయపడకుండా యోబు గారి వలె ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నా తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి? నా తండ్రికి అప్పగించిన తర్వాత నేనెందుకు అధైర్యపడాలి అని నా ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న మనస్పర్ధలు తీసివేయండి. కుటుంబాల్లో ఇంకా ఏ ఏ సమస్యలు అయితే బిడ్డల కుటుంబాల్లో ఉన్నాయో ప్రతి ఒక్కరి సమస్య నా ప్రభ పరిష్కారం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మీ కృపను బట్టి నా ప్రభ ఎటువంటి అర్హత లేని మేము అడిగినా సరే జాయినింగ్ లెటర్ పంపించారు. అందరిని బట్టి మీకే స్తోత్రం ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి దూరంగా వచ్చిందని నా ప్రభ బిడ్డలు బాధపడకుండా భయపడకుండా ఇక్కడ దాకా తెచ్చాడు నా తండ్రి. నాకు ఎటువంటి అర్హత లేదు, అయినా సరే నేను అడిగినా నా తండ్రి నా బిడ్డకి జాయినింగ్ లెటర్ పంపించాడు. ఇక్కడ దాకా తెచ్చింది నా తండ్రి, ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్ళడా ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థన ఆలకించి నా బిడ్డను దూరం కాకుండా దగ్గరలోనే వచ్చేలా మీ తండ్రి అద్భుత కార్యం జరిగిస్తాడు, చేస్తాడు అని నా ప్రభ మీ ఎడల విశ్వాసం ఉంచేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. హన్నా వలె వరకు హృదయాలు ఎలా కృమ్మరించాలో నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. మరి హన్నా ఆమె హృదయాన్ని కృమ్మరించినప్పుడు నా తండ్రి ఆ దినమంతే ఆమెకున్న దుఃఖాన్ని మొదట తీసివేశారు నా ప్రభ. మరి బిడ్డలు కూడా అధైర్యపడుతున్నారు, దుఃఖపడుతున్నారు నా ప్రభ. వారికి ఉన్న దుఃఖాన్ని మొదట తీసివేసి నా తండ్రి మీ కృప చొప్పున గర్భఫలం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభ మరి గర్భఫలం పొందుకున్నారో అందరిని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా తండ్రి డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించి ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ కృప చొప్పున నా తండ్రి బిడ్డలకు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని శుభవార్త పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే పనుల కోసం వెళ్తున్నారో ప్రతి ఒక్కరు నా తండ్రి వారు ఎక్కడెక్కడైతే పనులు చేస్తున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారో ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించి నా తండ్రి ఏ విషయంలో కూడా బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా వారి శక్తి లోపం లేకుండా కష్టపడే మనసు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి చేయి దగ్గర పని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారి జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు, మీ జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పి ఉద్యోగం పొందుకునేలా అద్భుత కార్యాన్ని నా ప్రభ బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఇంటర్వ్యూలకు ఎవరైతే వెళ్తున్నారో మరి మాట్లాడేది నేను కాదు, నా జ్ఞానంతో నేను మాట్లాడితే ఖచ్చితంగా నేను సెలెక్ట్ కాను, కానీ నా తండ్రి నాకు తోడుగా ఉంటే ఏ సమయంలో ఎలా మాట్లాడాలి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఎలా సమాధానాలు చెప్పాలి, నా తండ్రి నాకు నేర్పిస్తాడు అని ప్రభా బిడ్డలు మీ మీద మీ చేతికి అప్పగించి ధైర్యంగా వెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు వారి చేతే వారు చేసే ప్రతి పని నా ప్రభ మీ హస్తాలకు అప్పగించుకుంటాం నా తండ్రి. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభా. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభా, ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి నా తండ్రి, ఎలాంటి ఎరువులు వాడాలి, జ్ఞానంతో నా ప్రభు బిడ్డలు నింపండి. మీ ఆశీర్వాదం ఆ భూమి మీద ఉంచి నా తండ్రి బిడ్డలకు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఈజిప్టులో నా ప్రభా ప్రపంచం అంతా కరువు వచ్చినా సరే మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉందంటే అది మీరిచ్చిన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం నా ప్రభా మరి బిడ్డల పంటలో కూడా మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వారి కుటుంబాలు కూడా మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం ప్రభా. ఎవరైతే నా తండ్రి మీ ఎడల నా ప్రభ భయము భక్తి కలిగి జీవించాలని, మారు మనసు పొందాలని, వారి కుటుంబాన్ని కట్టుకోవాలని, నా కుటుంబం మొత్తం మారు మనసు పొందాలి, నా తండ్రికి ఇష్టలుగా నా కుటుంబం జీవించాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరు నా తండ్రి లోకస్తులాగా లోకంలో పడిపోకుండా నా ప్రభ, యవనస్తులు నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. లోకాన్ని అసహించుకొని మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో నా తండ్రి మీరు చూస్తున్నారని భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి విషయంలో కూడా లోకంలో పడిపోకుండా, దారి తప్పిపోకుండా మీ మాట చొప్పున నడుచుకోవాలని నూతన ఆలోచన, నూతన వాక్ తీర్మానాన్ని ప్రభ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి భర్తను కోల్పోయినా ప్రభ బిడ్డలు బాధలో ఉన్నారు నా తండ్రి, మరి నా కుటుంబానికి ఎవరితో నాకు నా అప్పులు ఎవరు తీరుస్తారని నా ప్రభ బిడ్డలు బాధపడకుండా అధైర్యపడకుండా నా తండ్రి ఉన్నాడు, నాకు పరమ తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి, విధురాలు పక్షాన వ్యాజ్యమాడతాను అన్నాడు నా తండ్రి. నా కుటుంబంలో నా అప్పులు తీరే దారి నా తండ్రి నాకు చూపిస్తాడు, నా బిడ్డలకు కట్టాల్సిన ఫీజు నా తండ్రి నాకు ఏర్పాటు చేస్తాడు అని నా ప్రభ విశ్వాసంతో ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ మీదే అనుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే ఎవరైతే అనాథ బిడ్డలు ఉన్నారో నా తండ్రి, మరి మీరే ఆ బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభ, తల్లి అయినా తండ్రి అయినా మీరే కాబట్టి నా ప్రభ బిడ్డలకు కావలసిన సమస్తాన్ని సమకూర్చమని మీకు దగ్గరయ్యేలా వాళ్ళ హృదయాలు బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే కోర్టు కేసులతో నా తండ్రి ఎవరైతే వెళ్తున్నారో మీ బిడ్డల పక్షాన మీరుండి, బిడ్డల తప్పు లేకపోతే న్యాయాధిపతి నా తండ్రి నా పక్షాన ఉన్నాడు. ఎంతమంది నాకు అపోజిట్ గా వచ్చినా సరే నన్ను ముందుకు తీసుకెళ్లి నన్ను గెలిపించగల శక్తి, నాకు న్యాయం చేయగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. న్యాయాధిపతి నాకు న్యాయం చేస్తాడు అని నా ప్రభు మీ ఎడల విశ్వాసం ఉంచి ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారో, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు దారిలో నడుస్తున్నారు నా ప్రభు, చెడు అలవాట్లకు బానిసలయ్యారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఆ చెడు అలవాట్ల మీద నా తండ్రి, చెడు స్నేహాల మీద అసహ్యత పుట్టించి నా ప్రభ మరి అపవాది బంధకాల్లో చిక్కుకున్న ప్రతి ఒక్కరిని విడిపించి నా తండ్రి, వారు ఏ స్థితిలో ఉన్నారు, ఏ పరిస్థితులు, ఎలాంటి జీవితం జీవిస్తున్నారు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి, అసహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా బిడ్డలకు నా తండ్రి ప్రతి ఒక్కరికి ఎవరైతే భర్త మారాలని కోరుకుంటున్నారో మొదట ఆ తల్లులకు నా ప్రభా ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి. నా భర్త మారాలంటే మొదట నేను ఓర్పు సహనంతో ఉండాలి కదా, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి కదా అని నా ప్రభ మీ వాక్యం చొప్పున వారి జీవితాలు మార్చుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.